ఒక్కసారి దీనిని టేస్ట్ చేస్తే ప్రతి సంవత్సరం ఈ సీజన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. ఏంటా అనుకుంటున్నారా? thaatirotte అండి. దీనికోసం బాగా పండిన తాటిపండును తీసుకుని పీచు తీసేసి మొత్తం కూడా ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. దీనిలో ఎక్కడ పీచు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జుకి కొంచెం కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కొంచెం సాల్టు, మీ ఇష్టానికి తగ్గట్టుగా కొంచెం బెల్లం. దీనిలో బెల్లం అయితే మరీ ఎక్కువ పట్టదండి, మీరు తీసుకునే తీపిని బట్టి బెల్లం తీసుకోండి. ఎందుకంటే తాటిపండు గుజ్జు కూడా తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు దీనిలో బియ్యం రవ్వ వేసుకోవాలండి. మీ దగ్గర బియ్యం రవ్వ లేకపోతే ఇడ్లీ రవ్వతో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బియ్యం రవ్వ వేసుకున్నాను. ఇది కూడా ఎక్కువ పట్టదండి. మనకి తాటి గుజ్జు అనేది ఎక్కువగా ఉండాలి, రవ్వ తక్కువగా ఉండాలి. ఇది మొత్తం కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టేస్తే ఇది కొంచెం నాని ఉంటుంది. అరగంట తర్వాత పొయ్యి మీద మందంగా ఉన్న ప్యాన్ కానీ లేదంటే మూకుడు కానీ పెట్టుకుని దానిలోకి ఈ విధంగా అరిటాకు వేసుకుని కొంచెం నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని మందంగా రొట్టెలాగా వేసుకోవాలి. వీటినైతే పలుచగా వేసుకోకూడదండి, మందంగానే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది మొత్తం ఒకవైపు కాలడానికైతే పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. తర్వాత ఇంకొక వైపు కూడా తిప్పుకుని ఈ విధంగా కాల్చుకోవాలి. చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది.